పల్లెటూరు కుర్రోడు, వ్యవసాయ కుటుంబం, సర్కారు బడి అయితేనేమి చదువులో రాణించాలని దృఢ సంకల్పం, అందరిలో ఒకడు కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించాలని ఆత్మవిశ్వాసం, పాఠశాల హెచ్ఎం సహకారం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, విద్యలో ప్రతిభ చూపుతున్న సామాన్య విద్యార్థిని అసామాన్య విద్యార్థిగా తీర్చిదిద్దాలని గైడ్ టీచర్ ఆశయం. వెరసి నా దారి రహదారి అంటూ సినీ హీరో రజనీకాంత్ డైలాగులా ఆ విద్యార్థి నా దారి అవార్డుల దారి అంటూ నిరూపించాడు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి తొమ్మిదవ తరగతి విద్యార్థి ఆకాష్ గైడ్ టీచర్ ఉషారాణి సహకారంతో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపడంతో పాండిచ్చేరిలో జరిగిన సౌత్ ఇండియన్ సైన్స్ ఫేర్ రెండు వేల ఇరవై ఐదుకు ఎంపికై అక్కడ ప్రతిభ చాటి ప్రత్యేక బహుమతి సాధించి ప్రభుత్వ బడిని తలెత్తుకునేలా నిలిచాడు. ప్రత్యేక బహుమతి పొందిన ఆకాష్ను గైడ్ టీచర్ ఉషారాణిని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, హెచ్ఎం Harishankar, సిఆర్సి యుఎఫ్ యూసఫ్, మహమ్మద్ మునీర్ అహ్మద్ ఉపాధ్యాయులు అభినందించారు.
నా పేరు are Akash. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎల్లంకివారిపల్లిలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నా ప్రాజెక్ట్ పేరు వచ్చి అడ్వాన్స్ స్మార్ట్ హౌస్. నా ప్రాజెక్ట్ పేరు అడ్వాన్స్ స్మార్ట్ హౌస్. ఈ ఎగ్జిబిట్ ఆరు రాష్ట్రాల్లో పోటీ చేసిన సౌత్ ఇండియన్ సైన్స్ ఫేర్కు ఎంపిక కావడంలో ప్రోత్సహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు వారు మరియు టీచర్స్, అలాగే నా ప్రాజెక్ట్ ప్రిపరేషన్కు సహాయం అందించినటువంటి ఉషారాణి మేడం గారు మరియు ధనంజయ సార్ గారు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఇన్స్పిరేషన్తో భవిష్యత్తులో జరిగే భవిష్యత్తులో జరిగే మరిన్ని మరిన్ని ఎగ్జిబిట్స్ను ఈ నేషనల్ లెవెల్ తీసుకువెళ్ళడానికి నేను కృషి చేస్తున్నాను. Thank you.
నా పేరు కె ఉషారాణి. నేను జెడ్పిహెచ్ఎస్ ఎల్లంకివారిపల్లి హై స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నాను. మా స్టూడెంట్ are ఆకాష్ యొక్క project Advanced Smart Home South India Science ఫేర్కు select కావడం నిజంగా మాకు చాలా గర్వకారణము. ఇక ముందు కూడా ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ మా స్టూడెంట్స్ చేత చేయించి నేషనల్ లెవెల్కి తీసుకెళ్తాము తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తాం.
ప్రతి విద్యార్థిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని వెలికి తీసే విధంగా ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం ఉండాలి. మా పాఠశాల విద్యార్థి ఆకాష్ పాండిచ్చేరిలో జరిగినటువంటి సదరన్ ఇండియా సైన్స్ ఫేర్లో ఉత్తమ ప్రతిభ కనబరచడంలో మా పాఠశాల ఉపాధ్యాయులైనటువంటి భౌతికశాస్త్ర ఉపాధ్యాయురాలు ఉషారాణి గారు, అదేవిధంగా జీవశాస్త్ర ఉపాధ్యాయులు ధనంజయ్ గారు వాళ్ళ యొక్క గైడెన్స్ చాలా ఉపయోగపడింది. ఇదే విధంగా నేషనల్ లెవెల్లో కూడా మా విద్యార్థి ఆకాష్ సత్తా చాటాలని నేను ఆకాంక్షిస్తున్నాను. కంగ్రాచులేషన్స్ ఆకాష్.
Thanks.